జాతీయ రహదారి NH16 తులసి ట్రావెల్స్ యాక్సిడెంట్ గురైంది. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం వీరపల్లి మోచర్ల మధ్యలో హైదరాబాద్ నుండి చెన్నై వెళ్తున్నటువంటి తులసి ట్రావెల్స్ బస్సు తెల్లవారుజామున 4:30 గంటల ముందు వెళ్లే వాహనాన్ని ఢీకొనడంతో బస్సు మార్జిన్ దిగినది. ఈ యొక్క ప్రమాదంలో డ్రైవర్ కాలు రెండు ఇరుక్కుపోయినవి. విషయం తెలుసుకున్న హైవే మొబైల్ మరియు హైవే సేఫ్టీ వాళ్లు సంఘటన స్థలానికి చేరుకుని బస్సులో ఉన్న డ్రైవర్ని ట్రాక్టర్ సహాయంతో బయటికి తీసి 108 ద్వారా కావాలి ఏరియా హాస్పిటల్ తరలించారు. ఈ ప్రమాదంలో డ్రైవర్కు కాల్ విరిగినది. బస్సులో ప్రయాణికులకు ఎలాంటి గాయాలు లేవు.
పేర్లు పెడతారు, చిన్న చిన్నగా పెడతారు. రావడానికి గంట పట్టిద్ది, వచ్చిన ఫిట్ చేసుకోవడానికి ఇంకో అరగంట పట్టిద్ది.
ఉండు, బ్లడ్ పోకుండా ప్యాడ్ కట్టేమా.